సినీ రంగంలో పేరు ప్రఖ్యాతలు పొందిన నటులు రాజకీయాల్లోకి వచ్చి రాణించిన వారు ఉన్నారు. అదే సమయంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న వారు సైతం ఉన్నారు. ఈ జాబితాలోకి వస్తారు vijayakanth. సినీ రంగం నుంచి రాజకీయాలకి ప్రవేశించి పార్టీ పెట్టిన vijayakanth ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. తమిళనాడు రాజకీయాల్లో ఒకానొక దశలో ప్రతిపక్ష స్థానానికి ఎదిగింది dmdk. అయితే ఆ తర్వాత dmdk క్రమంగా పట్టుకోల్పోయింది. డిఎంకే అన్నా డిఎంకేలకు సవాల్ విసిరిన dmdk క్రమంగా ఎందుకు బలహీనపడింది?
తమిళనాడు మదురైలో పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ఇరవై ఐదున జన్మించిన vijayakanth ఇరవై ఏడేళ్ల వయసులోనే సినీ రంగంలోకి అడుగుపెట్టారు. కోలీవుడ్లోనే కాక పలు భాషల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. సినిమా హీరోగా అనేక విజయాలు అందుకున్న vijayakanth రాజకీయాల్లో మాత్రం అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. ప్రత్యర్థుల విజయాన్ని డిసైడ్ చేసే స్థాయికి వెళ్ళినప్పటికీ అధికారాన్ని చేజిక్కించుకోలేకపోయారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు తమిళనాడు శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఉండడమే ఆయన రాజకీయాల్లో సాధించిన గొప్ప విజయంగా చెప్పొచ్చు. తమిళనాడు రాజకీయాల్లో vijayakanth కొంతకాలం పాటు కీలకంగా వ్యవహరించారు. తమిళనాడులో సినీ నటుడు vijayakanth ఏర్పాటు చేసిన dmdk కీలక స్థాయికి ఎదిగింది. ప్రధాన ప్రతిపక్ష స్థాయికి ఎదిగిన పార్టీ తిరిగి పట్టు కోల్పోయింది. అయితే ఇందుకు అనేక కారణాలున్నాయి. తమిళ అసెంబ్లీలో ఒకానొక దశలో ప్రతిపక్ష స్థానానికి ఎదిగింది dmdk. అయితే ఆ తర్వాత ఆ పార్టీ క్రమంగా పట్టు కోల్పోయింది. రెండు వేల ఐదులో సినీ నటుడు vijayakanth డిఎండికేను ఏర్పాటు చేశారు. రెండు వేల ఆరులో జరిగిన తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు vijayakanth. వృద్ధాచలం అసెంబ్లీ స్థానం నుండి vijayakanth అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తర్వాత రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికల్లో అన్నాడీఎంకేతో vijayakanth పార్టీ dmdk పొత్తు పెట్టుకుంది. vijayakanth పార్టీ dmdk ఈ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించింది. రెండు వేల పదకొండు ఎన్నికల్లో డిఎంకే కంటే ఎక్కువ స్థానాల్లో dmdk విజయం సాధించింది. తమిళనాడు అసెంబ్లీలోని నలభై ఒక్క స్థానాలకు vijayakanth పార్టీ పోటీ చేసింది. ఇందులో ఇరవై తొమ్మిది స్థానాల్లో dmdk విజయం సాధించింది. రెండు వేల పదకొండు అసెంబ్లీ ఎన్నికల తర్వాత అన్నాడీఎంకే అప్పటి అధినేత జయలలితతో vijayakanthకు మధ్య విభేదాలు వచ్చాయి. దీంతో అన్నాడీఎంకేతో పొత్తును తెగతెంపులు చేసుకున్నాడు vijayakanth.
రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఎండీఎంకే, పీఎంకే, ఐజేకే, బీజేపీలతో dmdk పొత్తు పెట్టుకుంది. రెండు వేల పదహారులో తమిళనాడు అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో dmdk అన్ని స్థానాల్లో పోటీ చేసింది. పోటీ చేసిన స్థానాల్లో dmdk అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. vijayakanth కూడా ఉలుందుర్పెట్టై నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు. డీఎంకే, అన్నాడీఎంకేలను తట్టుకుని ఇరవై తొమ్మిది స్థానాలు దక్కించుకున్న dmdk ఆ తర్వాత పతనాన్ని చూసింది. పార్టీని నడిపించడంలో vijayakanth వ్యూహాత్మకంగా వ్యవహరించలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తమిళనాడు రాజకీయాల్లో డీఎంకే, అన్నాడీఎంకేలకు ప్రత్యామ్నాయంగా dmdk నిర్మించాలని vijayakanth భావించారు. కానీ అది సాధ్యం కాలేదు. రాజకీయాల్లో సమయానుకూలంగా ఎత్తులకు పై ఎత్తులు వెయ్యాలి. అందుకు అనుగుణంగా ఆ పార్టీ నాయకత్వం వ్యవహరించలేదని అభిప్రాయాలు కూడా లేకపోలేదు. vijayakanth పార్టీ ఏర్పాటు చేసిన తొలినాళ్లలో ఇతర పార్టీల నుండి మాజీ ఎమ్మెల్యేలు, కీలక నేతలు డీఎండీకేలో చేరారు. పార్టీని క్షేత్రస్థాయి నుండి బలోపేతం చేసేందుకు vijayakanth అభిమాన సంఘం కూడా కీలకంగా వ్యవహరించిందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. రెండు వేల ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వందల ముప్పై రెండు అసెంబ్లీ స్థానాల్లో dmdk అభ్యర్థులు పోటీ చేశారు. అయితే రెండు వందల ఒక్క అసెంబ్లీ స్థానాల్లో dmdk అభ్యర్థులు డిపాజిట్ కోల్పోయారు. కానీ వృద్ధాచలం అసెంబ్లీ స్థానం నుండి vijayakanth ఒక్కరే గెలుపొందారు. ఆ ఎన్నికల్లో vijayakanth పార్టీ ఎనిమిది పాయింట్ నాలుగు శాతం ఓట్లను సాధించింది. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది ఎంపీ స్థానాల్లో dmdk పోటీ చేసింది. అయితే అన్ని స్థానాల్లో ఆ పార్టీ ఓడిపోయింది. అయితే ఆ ఎన్నికల్లో dmdk పది పాయింట్ ఒక్క శాతానికి తన ఓట్ల శాతాన్ని పెంచుకుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత వసంతన్ మరణించాడు. దీంతో vijayakanth భార్య ప్రేమలత, ఆమె సోదరుడు ఎల్కే సుధీష్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించడం ప్రారంభించారు. ఇది పార్టీ కార్యకర్తల్లో అసంతృప్తికి కారణమైందనే అభిప్రాయాలు అప్పట్లో వ్యక్తమయ్యాయి. రెండు వేల పదకొండు ఎన్నికల సమయంలో డీఎంకే వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో డీఎండీకేతో ఆనాడు అన్నాడీఎంకే చీఫ్ జయలలిత పొత్తు పెట్టుకున్నారు. ఆ ఎన్నికల్లో డీఎంకే ఇరవై మూడు అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. కానీ dmdk మాత్రం ఇరవై తొమ్మిది స్థానాల్లో విజయకేతనం ఎగురవేసింది. అయితే అన్నాడీఎంకే, dmdk మధ్య పొత్తు ఎంతో కాలం మనుగడ సాగించలేదు. సీఎం జయలలితపై dmdk chief vijayakanth విమర్శలు చేయడం, డీఎండీకేతో పొత్తు పెట్టుకుని తప్పు చేశానని జయలలిత ప్రకటించడం ఈ రెండు పార్టీల మధ్య అగాధాన్ని మరింత పెంచాయి. రెండు వేల పదకొండులో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నాడీఎంకే ఒంటరిగా బరిలోకి దిగింది. రెండు వేల పన్నెండు, రెండు వేల పదమూడు మధ్య dmdk ఎమ్మెల్యే ఒకరు పార్టీకి రాజీనామా చేశారు. మరో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అప్పటి సీఎం జయలలిత పనితీరును ప్రశంసించారు. dmdk పార్టీతో పాటు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిన రామచంద్రన్ అన్నాడీఎంకేలో చేరి ఉప ఎన్నికల్లో విజయం సాధించారు.
రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఎన్డీఏ కూటమిలో dmdk చేరింది. అయితే రాష్ట్రంలోని ముప్పై తొమ్మిది ఎంపీ స్థానాల్లో ఆ పార్టీ పద్నాలుగు సీట్లలో vijayakanth పార్టీ పోటీ చేసింది. ఇందులో ఒక్క స్థానంలో కూడా ఆ పార్టీ విజయం సాధించలేదు. రెండు వేల పదకొండు ఎన్నికల సమయంలో తమ పార్టీ అభ్యర్థి చెంప చెళ్లుమనిపించిన దృశ్యాలు కెమెరాల్లో రికార్డయ్యాయి. ఈ అంశం అప్పట్లో తీవ్ర చర్చకు దారితీసింది. మైక్రోఫోన్ పనిచేయకపోవడంతో పార్టీ అభ్యర్థిపై vijayakanth చేయి చేసుకున్నాడు. తమిళనాడు రాజకీయాల్లో dmdk కీలక పాత్ర పోషించింది. తమిళనాడు అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షం నుండి ఆ పార్టీ క్రమంగా పట్టు కోల్పోయింది. అయితే ఎప్పటి పరిస్థితులకు అనుగుణంగా vijayakanth ఎత్తుగడలు వేయలేకపోయారని అభిప్రాయాలు కూడా లేకపోలేదు. దీనికి తోడు dmdk పట్ల ప్రజల ఆశలను ఆ పార్టీ చేరుకోలేకపోయింది. dmdk వైఫల్యం కారణంగా మళ్లీ తమిళనాడు రెండు పార్టీల మధ్యనే ప్రధాన పోటీ నెలకొంది. వీటన్నింటి నేపథ్యంలో తిరిగి అన్నాడీఎంకే, dmk మధ్యనే పోరు జరిగింది.
డిఎండికేను ఏర్పాటు చేసి రాజకీయ అరంగేట్రం చేసిన సినీ నటుడు విజయ్ కుమార్ అనతి కాలంలో ప్రధాన పార్టీలకు సవాలు విసిరే స్థాయికి చేరారు. అయితే ఆ తర్వాత క్రమంగా వరుసగా ఎన్నికల్లో dmdk ఓటమి పాలవడంతో తమ పట్టును కోల్పోయింది.